Hello guys, welcome back to my channel a cool teacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియోలో మా garden update and lunch recipes share చేస్తున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాము. మందారాలు అయితే భలే పూస్తున్నాయండి. ఈ రోజు అయితే లిటరల్లీ 15 మందారాస్ వచ్చినాయి. అసలు చూస్తుంటేనే చాలా బాగా హ్యాపీగా అనిపించింది అనమాట. అది దేశవాళ మందారం, మంచి కలర్ తోటి భలే బ్రైట్గా ఉన్నాయండి. తర్వాత ఈ హాఫ్ వైట్ అంటే మిడిల్లోనేమో మనకి ఎల్లో కలర్ ఉంటుందండి. పెటల్స్ అంతా కూడా హాఫ్ వైట్లో ఉంటుందన్నమాట. లైట్ మనకి ఎల్లో షేడ్ లాగా ఉన్నట్టు ఈ కల్వేరు పూలు అనమాట. మంచి స్మెల్ అనమాట. ఎంత బాగా అనిపిస్తుందంటే. ఇంకా ఈ మందారం కూడా ఈరోజు 4 నుంచి 5 వచ్చినట్టు ఉన్నాయండి. ఫ్లవర్స్ చాలా చాలా బాగా వస్తున్నాయి అనమాట. ఇంకా టమాటాస్ వచ్చేసి పండిపోయినాయి. ఇంకా ఈ రోజు కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ నా అరచేయి అంత ఉందండి ఒక్కొక్క కాయ, అంత పెద్దగా ఉందన్నమాట. ఒక్కొక్కటి 50 గ్రామ్స్ పైనే ఉన్నట్టు అనిపించింది అనమాట. చూస్తున్నారు కదా, నా అరచేయి మొత్తం పట్టేసింది అది. చాలా బాగా అనిపించింది. పండిని కోస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా మిగతాయి డిఫరెంట్ స్టేజెస్ లో ఉన్నాయన్నమాట. కొన్ని పచ్చి కూడా కోసాను నేను.
పచ్చి టమాటాలు ఇగురు కానీ పచ్చడి కానీ చేద్దామని.
ఇంకా పైన వచ్చేసి కనకాంబరాలు బాగా వస్తున్నాయండి. ఇంకా మ్యాంగోకి కూడా కొంచెం పూత అట్లా బకెట్లో ఉంటది కదా, అది వచ్చింది. తర్వాత ఈ వెరైటీ ఆఫ్ టమాటాస్ కూడా వస్తున్నాయి అనమాట. కొంచెం వైటిష్ షేడ్ లాగా ఉంటుంది, ఇది బాగా వస్తున్నాయి ఇవి కూడా. ఇంకా తర్వాత వచ్చేసి బ్రింజల్ ప్లాంట్స్ కూడా కొన్ని వస్తూ ఉన్నాయండి. ఇప్పుడే స్టార్ట్ అయింది అనమాట కాయ రావడం. ఇంక ఇప్పుడిప్పుడే పూత కాయ ఉంది. ఇంకా తర్వాత సీతాఫలం చెట్టుకి ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందండి. ఇంకా మల్లి చెట్టు అయితే ప్రతి టిప్కి మొగ్గలు ఉన్నాయండి. అంత బాగా వచ్చినాయి అసలు, చాలా బాగా అనిపించింది. ఫిబ్రవరి ఆల్మోస్ట్ 4th week enter అయిపోతున్నాము. ఇంకా మల్లె మొగ్గలు స్టార్ట్ అయిపోయినాయి.
ఫ్రెండ్స్, ఇవండి మా గార్డెన్ అప్డేట్స్. నేను చూస్తూ మీకు కూడా షేర్ చేస్తాను అనమాట. నాలాగా మీరు కూడా గార్డెన్ లవర్స్ అయితే ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఇంకా రెసిపీస్లోకి ఎంటర్ అయిపోదామండి.
మనం చికెన్ని ప్రీ ప్రాసెస్ చేసుకుని పెట్టుకుంటే మనం రకరకాల రెసిపీస్లో వాడుకోవచ్చండి. చికెన్ ఫ్రైడ్ రైస్లో కానీ, తర్వాత రోల్స్లో కానీ, లేకపోతే అప్పటికప్పుడు సలాడ్స్లో కానీ దేంట్లో అయినా వాడుకోవచ్చు అనమాట. మార్కెట్ నుంచి చికెన్ని విధంగా స్ట్రిప్స్ లాగా కట్ చేయించుకుని తెప్పించుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత ఒక half tea spoon dark soya sauce, pepper powder and salt వేసుకుని మ్యారినేట్ చేసుకుని ఒక 24 అవర్స్ పాటు వదిలేసాను అనమాట. ఇంకా తర్వాత ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఈ విధంగా చికెన్ పీసెస్ వేసేసుకుని దాంట్లో ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని దాని జ్యూసెస్లో అది మంచిగా ఫ్రై అవనిస్తామండి. ఇంకా దీన్ని మన ఇష్టం అండి, మనం రకరకాలుగా వాడుకోవచ్చు. స్టార్టింగ్లో చెప్పినట్టు ఇప్పుడు నేను లెటస్ లీఫ్, మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్, వెజిటబుల్స్, తర్వాత టమాటా సాస్ వేసుకుని జస్ట్ అలా రోల్ చేసుకుని తిన్నా కూడా భలే బాగుంటుందండి. ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని పూర్తిగా చల్లార్చి స్టోర్ చేసుకుంటే మనం రకరకాల వంటల్లో యాజ్ ఏ ప్రోటీన్ సోర్స్గా వాడుకోవచ్చండి. ఒకసారి డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది.
ఎంతో రుచిగా ఉండేటువంటి టమాటా చిక్కుడుకాయ కోసం బాణలు పెట్టేసుకుంటామండి. 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మీడియం సైజ్ ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఒక 4-5 పచ్చిమిర్చి స్లిట్ చేసింది, రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ పసుపు వేసుకుని చక్కగా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అది కూడా నూనెలో వేగనిచ్చి ఇప్పుడు చిక్కుడుకాయలు ఈ విధంగా కట్ చేసుకుంది యాడ్ చేసేసుకుంటామండి. నేను ఇక్కడ ఆల్మోస్ట్ పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. ఇంకా దీంట్లో 1.5 టీ స్పూన్ కారము, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని చిన్నగా చాప్ చేసుకున్న టమాటాస్ కూడా ఇక్కడ యాడ్ చేసేసుకున్నాము. యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టేసి 10 నిమిషాల పాటు ఉడకనిస్తామండి. ఇంకా ఆల్మోస్ట్ మనకు ఉడికిపోయింది. మిగిలిన కొత్తిమీర కూడా వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం మనం ఉడకనిచ్చి సర్వ్ చేసేయడమేనండి. ఎంత టేస్టీగా ఉంటుందో చెప్పలేనండి, చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఎంతో రుచిగా ఉండేటువంటి తోటకూర వేపుడు కోసం ఫస్ట్ తోటకూరని శుభ్రంగా వాష్ చేసేసుకున్నానండి. 3 కట్టలు తీసుకున్నాను. దాన్ని చిన్నగా చాప్ చేసేసుకుని దాన్ని కుక్కర్లో వేసుకుని జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని బాయిల్ చేసేసుకున్నాను. చక్కగా బాయిల్ అయిపోయింది. ఒక విజిల్ సరిపోతుందండి. ప్యాన్ పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న దాంట్లో టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా 6 నుంచి 7 ఎండుమిర్చి వేసేసుకున్న కొంచెం కరివేపాకు వేసుకుని దీన్ని చక్కగా ఫ్రై అవనిస్తున్నాం మనము. ఇది మంచిగా దోరగా వేగిన తర్వాత ఒక చిన్న ఆనియన్ చీలికలు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత మనం ఉడికించుకున్నటువంటి తోటకూర రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని పోపులోను ఆయిల్లోను ఒక 2 నిమిషాలు వేగనిస్తామండి. ఇంకా ఆఫ్టర్ 2 మినిట్స్ మన తోటకూర వేపుడు రెడీ అయిపోయింది. సర్వ్ చేయడానికి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎంతో రుచిగా ఉండేటువంటి కొబ్బరి పచ్చడి గురించి ఫస్ట్ తవా పెట్టేసుకుంటామండి. తవాలో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, 10 ఎండుమిర్చిని ఈ విధంగా చిన్న కట్ చేసుకుని యాడ్ చేసుకుంటాము. నేను ఇక్కడ ఒక కొబ్బరికాయని పచ్చడిగా చేస్తున్నానండి. ఇంక పోపు అంతా మంచిగా వేగిపోయిన తర్వాత దీన్ని మనము మిక్సీ జార్లోకి తీసేసుకుంటామండి. తీసేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జు యాడ్ చేసుకుంటాము. మీరు తినే కారము, మీరు తినే పులుపుని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. ఇప్పుడు రుచికి సరిపడే సాల్ట్, 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుని ఫస్ట్ దాన్ని గ్రైండ్ చేసేసుకున్న తర్వాత కొబ్బరికాయని మనం ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాము. అది యాడ్ చేసేసుకుని సరిపడా వాటర్ వేసుకునే విధంగా గ్రైండ్ చేసేసుకుంటామండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటాం. దీంట్లో సన్న కట్ చేసుకున్నటువంటి ఆనియన్ చీలికలు యాడ్ చేసేసుకుంటాం. అదేవిధంగా పోపును కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. పోపు కోసం నేను ఇక్కడ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు 1 టీ స్పూన్ ఆయిల్లో ఫ్రై చేసుకుని యాడ్ చేసేసుకున్నామండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ సరికొత్త వీడియోతో నేను ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you.